హాయ్ అండి, ఇవాళ నేను గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీ తయారు చేస్తున్నాను. ఎలాంటి పప్పులు నానబెట్టబడలేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్న, ఒక క్యారెట్ తురుముకొని ఉంచుకున్నాను, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి తీసుకున్నా. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు పెరుగు తీసుకున్నా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ కానీ నెయ్యి కానీ. ఇది హీట్ అయ్యాక ఇందులో మనం ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక గోధుమ రవ్వ వేసుకొని, గోధుమ రవ్వను కూడా మరీ ఎక్కువ టైం ఫ్రై కాకుండా మీడియంగా వేయించుకోవాలి గోధుమ రవ్వని. షుగర్ ఉన్న వాళ్ళు, మామూలుగా వైట్ రైస్ తినని వాళ్ళు, అలాంటి వాళ్ళకి గోధుమ రవ్వతో ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ మామూలు ఇడ్లీలే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు గోధుమ రవ్వతో. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకునేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని ఇప్పుడు ఇందులోనే కొంచెం క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకునేసి ఆ వేడి ఆ వేడి ఉన్నప్పుడే వేసేస్తే వేడి పీల్చుకొని సరిపోతుంది ఇది. ఇప్పుడు ఈ వేడి పీల్చుకునేసరికి సరిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ ఏం ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఈ వేడి గోధుమ రవ్వలో ఉండే వేడి పీల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉంచుకున్న చల్లారాక పెరుగును కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువ పెరుగు తీ పులిసిన పెరుగు తీసుకున్నా కూడా పుల్లగా అయిపోతాయి ఇడ్లీలు. మీడియంగా తీసుకోవాలి, మరీ ఎక్కువ పులుపు కాకుండా మీడియంగా ఉండేలాగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఒక ట్వంటీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం ఈ పే ఇందులో కలిపి ఉంచుకోవాలి. అప్పుడే ఈ గోధుమ రవ్వ పెరుగులో బాగా నానుతుంది. కొంచెం వాటర్ వేసుకునేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు కలిపి ఉంచుకుంటే రవ్వ కూడా పెరుగులో బాగా నాని ఇడ్లీ బాగుంటాయి. అప్పుడు సరిపడంత కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి.
క్యారెట్ కూడా వేసుకోవడం వల్ల క్యారెట్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇది పిండి నానిపోయింది. మనము ఇడ్లీకి సరిపడ్డట్టుగా కొంచెం వాటర్ వేసుకునేసి ఇప్పుడు కలుపుకొని మనం ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాం. మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఎలాంటి ఇడ్లీ పిండి ఇలాంటివి ఏదన్నా లేనప్పుడు మనం సడన్గా అప్పటికప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది, హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి కారం కూడా దీనికి పెద్ద ఏం అవసరం ఉండదు. కారపొడితో అయినా సరే ఇడ్లీ బాగుంటాయి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకునేసి ఒక ముందుగానే ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేట్లకి అడుగున నెయ్యి కనుక రాసుకుంటే ఇడ్లీలు అనేటివి అతుక్కోకుండా అట్లా తగిలిన వెంటనే వచ్చేస్తాయి ప్లేట్లకి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అన్నింట్లో పెట్టుకునేసి మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ముందు కాసేపు హైలో పెట్టుకొని తర్వాత టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి ఇడ్లీ. అప్పుడే మొత్తం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇడ్లీ ఇప్పుడు ఉడికిపోయినాయి, తీద్దాము. టేస్టీ టేస్టీ గోధుమ రవ్వ ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇది హెల్తీ రెసిపీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. ఇడ్లీ చా ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో చూడండి మీరే. బాయ్ అండి.